ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వామే భూమిసుతా పురశ్చ హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుతః శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయో వాహ్వాదికోణేషు చ సుగ్రీవశ్చ విభీషణశ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీలసరోజ కోమలరుచిం రామం భజే శ్యామలం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీరామనవమి సందర్భంగా హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మ యొక్క అనుగ్రహ ఆశీస్సులు లభించాలని ప్రార్థిస్తూ, మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించటానికి కారణం ఏమిటి? శ్రీమద్భాగవత మహాపురాణం, యోగవాసిష్టము, శివపురాణము, ఇంకా అనేకమైన పురాణాలలో చెప్పబడిన విషయాలను తెలుసుకుందాం.
యోగ వాసిష్టంలో ఈ విధంగా చెప్పబడింది. అరిష్టనేమి అనే మహారాజు వాల్మీకి మహర్షిని అడిగాడు. మహర్షి, చిదానంద స్వరూపుడు చైతన్య విగ్రహుడు అయినటువంటి రామునకు శాపం ఎలా కలిగింది, ఎవరు శపించారు అని అడిగితే వాల్మీకి మహర్షి చెబుతున్నాడు, ఓ రాజా, బ్రహ్మదేవుడు మొట్టమొదటగా నలుగురు మానసపుత్రులను సృష్టించాడు. సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులను వారు. వీరు బ్రహ్మజ్ఞానులు. వీరిలో నిష్కాముడైనటువంటి సనత్కుమారుడు బ్రహ్మలోకంలో ఉన్నాడు. ఒక పర్యాయము వైకుంఠము నుండి శ్రీ మహావిష్ణువు బ్రహ్మలోకానికి వచ్చారు. ఆ బ్రహ్మలోకంలో నివసించేవారు బ్రహ్మ కూడా మహావిష్ణువుని పూజించారు. సనత్కుమారుడు ఏ విధమైన సత్కారాన్ని చేయలేదు. అప్పుడు సనత్కుమారుణ్ణి చూసి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా అన్నాడు, సనత్కుమారుడా, నీకు యుక్తాయుక్త విచక్షణ లేదు, నిష్కాముడవను గర్వము ఉన్నది. అందువలన కుమారస్వామివై జన్మించి కామపీడితుడవు కమ్ము అని శపించాడు.
విష్ణువు కూడా సర్వజ్ఞత్వాన్ని కోల్పోయి అజ్ఞాని అయి కొంతకాలం ఉండేటట్లుగా సనత్ కుమారుని చేత శపింపబడ్డాడు. మహావిష్ణువు శ్రీరామునిగా జన్మించటానికి భృగు మహర్షి ఇచ్చిన శాపం కూడా ఒక కారణం. ఈ సంఘటన దేవీ భాగవతము, లింగ పురాణము, ఉత్తర రామాయణములో కూడా వర్ణింపబడింది. పూర్వం ఒకప్పుడు దేవతలకు దానవులకు యుద్ధం జరిగింది. అందులో దానవులందరూ ఓడిపోయారు. కొంతమంది దానవులు చంపబడ్డారు. దానవులందరూ భృగు మహర్షి భార్య అయిన పతివ్రత తిలకమైనటువంటి పులోమను ఆశ్రయించారు. ఆమె వాళ్లకు అభయమిచ్చింది. తన తపశ్శక్తి చేత మహావిష్ణువుని, ఇంద్రుని, దేవతలందరినీ నిర్మూలిస్తానని చెప్పి తపస్సు చేయటం ప్రారంభించింది. ఈ సంగతి తెలుసుకుని మహావిష్ణువు తన చక్రంతో ఆమె శిరస్సును ఖండించాడు. భార్య మరణానికి భృగు మహర్షి మండిపడ్డాడు. నా భార్యను చంపి నాకు వియోగం కలిగించావు, కాబట్టి నువ్వు మానవలోకంలో పుట్టి చాలా సంవత్సరాలు భార్యా వియోగం అనుభవిస్తావు అంటూ శపించాడు విష్ణువుని. ఈ శాప కారణంగా మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించాడు. యోగ వాసిష్టంలో చెప్పబడిన మరొక సంఘటన. మహావిష్ణువు నరసింహావతారాన్ని ధరించి హిరణ్యకశిపుని సంహరించాడు. ప్రహ్లాదుణ్ణి అనుగ్రహించి అక్కడి నుంచి వెళ్తూ పయోష్ణ నదీ తీరాన్ని దగ్గరికి వెళ్ళాడు. ఆ నదీ తీరంలో దేవదత్తుడు అనే బ్రాహ్మణుడు భార్యతో నివసిస్తున్నాడు. ఈ దేవదత్తుని భార్య నరసింహ రూపంలో ఉన్న విష్ణువును చూచి భయపడి ప్రాణములను వదిలింది. అప్పుడు భార్యా వియోగం చేత దుఃఖితుడైనటువంటి దేవదత్తుడు నీకు కూడా భార్యా వియోగము కలుగుగాక అని మహావిష్ణువును శపించాడు. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించటానికి గల మరొక కారణం శివపురాణము, లింగ పురాణములలో ఈ విధంగా చెప్పబడింది. జలంధరుడు అని ఒక రాక్షసరాజు ఉన్నాడు. మన్మధుణ్ణి భస్మం చేయగా మిగిలిన శివుని యొక్క నేత్రాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు అక్కడ ఒక పెద్ద రోదన ధ్వని వినబడింది. ఆ ధ్వనికి లోకములు గజగజ వణికిపోయినాయి. దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి పరుగెత్తారు. దేవతలందరినీ వెంట పెట్టుకొని బ్రహ్మ ఆ ధ్వని సంగతి తెలుసుకోవటానికి సముద్రుని కడకు వచ్చి ఈ శబ్దానికి కారణమేమిటి అని అడిగాడు. సముద్రుడు తన కుమారుని చూపించి వీనికి నామకరణము చేసి జాతక ఫలమును చెప్పమన్నాడు. వానికి జలంధరుడు అని నామకరణం చేసి శివునిచే తప్ప ఇతరుల వలన భయము లేదు అని బ్రహ్మ చెప్పాడు. ఇతడు పెరిగి పెద్దవాడైన పిమ్మట సముద్రుడు కాలనేమికి వర్తమానం పంపాడు. కాలనేమి తన పుత్రిక అయిన బృందను ఇచ్చి జలంధరునకు వివాహం చేశాడు. జలంధరుడు ఇంద్రుని మీదకు యుద్ధానికి వచ్చాడు. ఇంద్రుడు విష్ణు సహాయాన్ని కోరాడు. విష్ణుమూర్తి వచ్చి జలంధరుడితో యుద్ధం చేస్తున్నాడు. ఎంత యుద్ధం చేసినా జలంధరుడు ఓడటం లేదు. అతని శక్తి సాహసాలకు మెచ్చుకొని విష్ణువు అతన్ని వరం కోరుకోమన్నాడు. లక్ష్మీ సహితుడవై వచ్చి నా ఇంట్లోనే కాపురం ఉండమని జలంధరుడు కోరాడు. విష్ణువు యుద్ధం మాని జలంధరుని ఇంటికి వెళ్ళాడు. పిమ్మట జలంధరునకు శివునికి యుద్ధం సంభవించింది. జలంధరుడు శివుని వంచన చేయదలుచుకొని తాను శివరూపాన్ని ధరించి కొందరు రాక్షసులకు గణపతుల వేషము వేసి పార్వతి దగ్గరకు వెళ్ళాడు. ఒక మాయా గణపతి, ఓ పార్వతి, నీకై శివుడు వచ్చి ఉన్నాడని చెప్పాడు. కానీ వాడు స్తంభించిపోయాడు. ఇది రాక్షస మాయ అని పార్వతి తెలుసుకొని విష్ణువును తలుచుకుంది. విష్ణువు ప్రత్యక్షమై ఎందుకు నన్ను తలుచుకున్నావని అడిగాడు. నీవు చెప్పింది శిరసా వహిస్తాను, దాన్ని చేస్తాను అని కూడా చెప్పాడు. అప్పుడు పార్వతి, నీవు జలంధరుని భార్య పాతివ్రత్యము చెరపమని పార్వతి చెప్పింది. విష్ణువు సరే అని వెళ్ళాడు. ఇలా ఉండగా జలంధరుని భార్య అయిన వృందకు ఒక చెడు కల వచ్చింది. తన భర్త మహిషమునికి దక్షిణాపదముగా పోవుచున్నట్లు, వాని యొక్క నగరము తగలబడుచున్నట్లు కల వచ్చింది. ఆమెకన్నీ దుర్నిమిత్తములే కనబడుతున్నాయి. మనస్సునకు స్వస్థత లేక వనములందు తిరుగుతోంది. అప్పుడు విష్ణుమూర్తి ఒక ముసలి ముని రూపాన్ని ధరించి ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు పైన రెండు వానరములు ఉన్నాయి. వృంద ఈ ముని దగ్గరకు వచ్చి, ఓ మునీంద్ర, మీ వంటి వారికి తెలియరానటువంటి సంగతులు లేవు. నా భర్త క్షేమముగా ఉన్నాడా చెప్పండి అని వేడుకుంది. ఆ కపటముని శివుని చేత జలంధరుడు మరణించాడు అని చెప్పాడు. ఆమె మికిలి దీనయ్యై ఏ విధంగానైనా సరే నా భర్తను బ్రతికింపమని ప్రార్థన చేసింది. అతడు సరే అన్నాడు. తన మహత్వముచే ఇప్పుడే జలంధరుని రప్పిస్తాను అన్నాడు. అచ్చట ఉన్న ఒక కొలనులో అతడు మునిగి తానే జలంధర రూపంతో బయటికి వచ్చాడు. ఇతడు నిజంగా తన భర్తే అనుకుని వృంద వానిని కౌగలించుకొన్నది. ఆ మాయా జలంధరుడు ముచ్చటలాడి ఆమెతో సురత సుఖములను అనుభవించాడు. అప్పుడు అతడు తన భర్త కాడని గ్రహించి దుఃఖాన్ని పొందింది. కోపము రాగా, నీవు నీ భార్యతో వియోగము చెందుతావు, నీకు వానరులే సహాయము కాగలరు అని శపించి చిత్తి కల్పించుకుని అందులో ప్రవేశించి దగ్ధమయ్యింది. విష్ణుమూర్తి అచ్చటనే నిలబడిపోయాడు. విమోహితుడై అచ్చట నుండి కదలలేకపోయాడు. దేవతలందరూ వచ్చారు. శివుడు పార్వతీ కూడా వచ్చి విష్ణువును చూచారు. వృంద దగ్ధమైన చోట గింజలు చల్లారు. అచ్చటనే తులసి, ఉసిరి, మాలతి మొక్కలు మొలిచినాయి. ఆమె శాపం కారణంగా విష్ణువు రామావతారాన్ని ధరించి భార్యను ఎడబాసి సుగ్రీవాది వానరుల సహాయంతో భార్యను మరల తెచ్చుకొన్నాడు. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించటానికి మరొక కారణం నారద మహర్షి ఇచ్చిన శాపం. ఈ వృత్తాంతం లింగపురాణం, శివపురాణములలో వర్ణింపబడింది. నారదుడు, పర్వతుడు వీరిద్దరూ దేశాటనం చేస్తూ అంబరీషుని నగరానికి వచ్చారు. అంబరీషుని చేత సన్మానింపబడి అతని గృహంలో సుందరగాత్రియగు అతని కుమార్తె అయిన శ్రీమతిని చూశారు. ఈ బాలిక ఎవరని అడిగారు. అంబరీషుడు తన కుమార్తె అని చెప్పాడు. ఆమెను తమకిమ్మని కోరారు ఇరువురు. ఇద్దరికీ ఇవ్వటం ఎట్లా? మీలో ఎవరిని ఆమె వరిస్తుందో వారికి ఇస్తాను అని అంబరీషుడు చెప్పాడు. శ్రీమతికి ఒకనాడు స్వయంవరం ఏర్పరిచారు. అంతకు పూర్వమే నారదుడు, పర్వతుడు ఒకరికి తెలియకుండా ఇంకొకరు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. నారదుని ముఖమును కోతి ముఖముగా చేయుమని పర్వతుడు, పర్వతుని ముఖము కోతి ముఖముగా చేయమని నారదుడు కోరారు. విష్ణుమూర్తి వారు కోరినట్లుగా చేశారు. వీరిరువురు కూడా స్వయంవరానికి వెళ్ళారు. విష్ణుమూర్తి కూడా వెళ్ళాడు. వీరిద్దరి కోతి ముఖాలను చూసి అక్కడ ఉన్న వారందరూ నవ్వారు. శ్రీమతి దివ్య సుందర రూపుడైనటువంటి విష్ణుమూర్తిని వరించింది. ఆమెను తీసుకుని విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. పర్వతుడికి నారదుడికి కోపం వచ్చింది. తమకిస్తానని చెప్పి ఆ కన్యను ఇంకోళ్ళకి ఎలా ఇచ్చావు అని అంబరీషుణ్ణి నీవు తమోమయుడు కమ్మని శపించారు. తర్వాత వారిద్దరూ కూడా విష్ణులోకానికి వెళ్ళారు. అక్కడ విష్ణుమూర్తి ఇంటి వద్ద శ్రీమతిని చూశారు. మా ముఖములు వానర ముఖములు చేసి మేము వలచినటువంటి కన్యను నీవు తెచ్చుకున్నావు. నీవు నరుడవై వియోగ దుఃఖమును అనుభవించదవుగాక. తుదకు వానరుల సహాయముననే నీ భార్యను మళ్ళీ తిరిగి పొందగలుగుతావు అని వీరు విష్ణువును శపించారు. విష్ణువు శివుని ప్రభావంచే ఈ విధంగా అయింది అని నారదునితో చెప్పి అంతర్ధానం చెందాడు. వీరి శాపము వలననే విష్ణువు రామావతారంలో భార్యా వియోగమును పొందటం, వానరుల సహాయమున మరల ఆమెను పొందటము జరిగింది. మహావిష్ణువు శ్రీరాముడుగా అవతరించటానికి మరొక కారణం శ్రీమద్భాగవత మహాపురాణం తృతీయ స్కందంలో చెప్పబడింది. జయ విజయులకు సనక సనందనాదులు ఇచ్చిన శాపము వలన మహావిష్ణువు జయ విజయులను అనుగ్రహించటానికి శ్రీరాముడుగా భూలోకంలో అవతరించవలసి వచ్చింది. దానికి సంబంధించిన కథను తెలుసుకుందాం. జయ విజయులు విష్ణువు యొక్క ద్వారపాలకులు. ఒక పర్యాయము సనక సనందనాదులు అంటే వీరు నలుగురు, సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు అనేవారు. ఈ నలుగురు బ్రహ్మజ్ఞానులు, బ్రహ్మదేవుని కుమారులలో జ్యేష్ఠులే అయినప్పటికీ వారు చూచుటకు ఎప్పుడూ కూడా 5 సంవత్సరముల వయస్సు కలవారుగా కనబడుతూ ఉంటారు. వారు దిగంబరులు. ఈ నలుగురు ఒక పర్యాయము మహావిష్ణువుని దర్శించటానికి వైకుంఠానికి వెళ్ళారు. 6 ద్వారములు దాటి 7వ ద్వారము దగ్గరికి రాగా అక్కడ ఈ జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నారు. వారు నిస్సంకోచంగా లోపలికి వెళ్తున్న సనక సనందనాదులను చూచి వాళ్ళని లోపలికి వెళ్లకుండా నివారించారు. అందులకు దాని వలన సనక సనందనాదులు విష్ణుమూర్తి దర్శనానికి వచ్చిన మమ్ములను మీరు అడ్డగిస్తారా, మీరు రాక్షసులుగా పుట్టండని మునులు వాళ్ళని శపించారు. విష్ణుమూర్తి అది తెలుసుకొని సనకాదులకు దర్శనమిచ్చి జయ విజయులను రావించి వారిని భయపడవలదనియు సనకాదుల వాక్యం అమోఘము కావున అది తప్పదనియు చెప్పి, మీరు 3 జన్మలు దానవులుగా జన్మించి నా మీద వైరభక్తితో గడిపి చివరికి తనతో ఐక్యమందుదురు అని చెప్పారు. వీరే మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండవ జన్మలో రావణ కుంభకర్ణులుగా, మూడవ జన్మలో శిశుపాల దంతవక్త్రులుగా పుట్టారు. చివరికి విష్ణుమూర్తిలో ఐక్యము చెందారు. మొదటి జన్మనెత్తిన హిరణ్యాక్ష హిరణ్యకశిపులను సంహరించటానికి శ్రీ మహావిష్ణువు వరాహావతారము, నరసింహావతారము ధరించి వారిని సంహరించారు. రెండవ జన్మలో రావణ కుంభకర్ణులను సంహరించటానికి శ్రీరామచంద్రుడుగా అవతరించాడు. మూడవ జన్మ ఎత్తిన శిశుపాల దంతవక్త్రులను సంహరించటానికి శ్రీకృష్ణ పరమాత్మగా జన్మించాడు. ఈ విధంగా 3 జన్మలు దానవులుగా పుట్టి మహావిష్ణువు మీద వైరభక్తిని పూని చివరికి మూడవ జన్మ తరువాత జయ విజయులు విష్ణుమూర్తితో ఐక్యమొందారు అని భాగవత పురాణంలో చెప్పబడింది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.